అందరికీ నమస్తే, welcome back to our channel dope of knowledge. మరో కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసా. prabhas nagaswin కాంబినేషన్లో వచ్చిన kalki movie మనందరిలో చాలా ప్రశ్నలనే రేకెత్తిస్తోందని చెప్పుకోవచ్చు. వాటిలో ముఖ్యమైన ప్రశ్న, కర్ణుడు అర్జునుడి కంటే బలవంతుడా అని. అయితే కర్ణుని చూసి అర్జునుడి రథం నిజంగానే వెనక్కు జరిగిందా అనేది ఈ రోజు వీడియోలో మనం తెలుసుకుందాం. ఇక సినిమాలోకి వెళ్తే అర్జునుడికి aswatthama కి యుద్ధం జరుగుతుండగా aswatthama పై అర్జునుడు అస్త్రం ప్రయోగించాడు. దీన్ని ఎవరు ఆపలేరు అని చెప్పే సమయంలో మరొక బాణం వచ్చి బ్రహ్మాస్త్రాన్ని ఢీకొడుతుంది. దాంతో అర్జునుడి రథం రెండు అడుగులు వెనక్కి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత అర్జునుడు ప్రయోగించిన బాణంలో ఆ యోధుడి రథం పది అడుగులు వెనక్కి వెళ్ళిపోతుంది. చూసావా కృష్ణ, మన రథం రెండు అడుగులు వెనక్కి వెళ్తే తన రథం పది అడుగులు వెనక్కి వెళ్ళింది, తను నాకు పోటీనా అంటాడు. ఆ మాటకు స్పందించిన కృష్ణుడు, నీ రథం అగ్నిదేవుని వరం, కాపాడుతున్నది జెండాపై కపిరాజు, నడిపిస్తున్నది ముల్లోకాలను నడిపే నేను, అయినా కూడా రెండు అడుగులు వెనక్కి తోసాడంటే తను సామాన్య యోధుడు కాదు, తన పేరు చరిత్ర మరిచిపోదు, సూర్యపుత్ర వైకర్తన karna అనే డైలాగ్తో prabhas ఎంట్రీ ఇస్తాడు. ఈ సిచ్యుయేషన్లో అర్జునుడిగా vijaydevarakonda, కర్ణుడిగా prabhas కనిపించారు. ఈ సినిమా చూసిన తర్వాత అందరూ కూడా అర్జునుడి కంటే కర్ణుడే బలవంతుడా అన్న ఆలోచనలో పడ్డారు. అయితే సినిమా వేరు, పురాణంలో ఉన్న కథనం వేరు. వ్యాసుడు రాసిన మహాభారతంలో చూస్తే మహాభారత యుద్ధంలో aswatthama కి అర్జునునికి యుద్ధం జరిగేటప్పుడు అసలు కర్ణుడు అక్కడ లేనే లేడు. కర్ణుడు aswatthama కు కూడా ఒకరంటే ఒకరికి పడదు. కురుక్షేత్ర సంగ్రామం ముగిసిన తర్వాత aswatthama ఉప పాండవులను చంపాడన్న ఆగ్రహంతో కృష్ణుడు, వ్యాసుడు, పాండవులు తనని వెతుక్కుంటూ వెళ్తారు. ఆ సమయంలో aswatthama బ్రహ్మ శిరోనామాస్త్రాన్ని ఉపయోగిస్తాడు. దాన్ని అడ్డుకునేందుకు అర్జునుడు కూడా అదే అస్త్రాన్ని ప్రయోగిస్తాడు. కానీ నారదుని సూచనలతో శ్రీకృష్ణుడు చెప్పాడన్న ఉద్దేశంతో అర్జునుడు అస్త్రాన్ని వెనక్కి తీసుకుంటాడు. కానీ aswatthama కి అస్త్రాన్ని ప్రయోగించడం మాత్రమే నేర్పించిన ద్రోణుడు ఉపసంహరణ చెప్పలేదు. ఒకవేళ ఉపసంహరిస్తే aswatthama ప్రాణాలకే ప్రమాదం. అందుకే పాండవుల వంశాన్ని నిర్వీర్యం చేయాలనే ఉద్దేశంతో అస్త్రాన్ని ఉత్తర గర్భంపైకి ప్రయోగిస్తాడు. ఆ సమయంలోనే aswatthama కి శ్రీకృష్ణుడు శాపమిస్తాడు. మాయాజూదంలో పాండవులు ఓడిన తర్వాత కౌరవ సభలో ద్రౌపది వస్త్రాపహరణం జరిగింది. అదే సభలో భీష్ముడు, ద్రోణుడు లాంటి పెద్దలు ఉన్నా కానీ ఎవ్వరూ అన్యాయాన్ని ఎదిరించలేదు. ఏమీ మాట్లాడకుండా మౌనం వహించారు. అలాంటి సందర్భంలో మీరు చేస్తున్నది తప్పు అని మాట్లాడిన ఏకైక వ్యక్తి aswatthama. అందుకే చిరంజీవిగా ఉండమని వరం ప్రసాదించాడు శ్రీకృష్ణుడు. అదే సమయంలో అధర్మం వైపు నిలిచి ధర్మాన్ని వికలించాలని చూసిన aswatthama పాపానికి పరిహారంగా ఒళ్ళంతా కుళ్ళిపోయి ఉండమని మహాభారత యుద్ధం ఆఖరి ఘట్టంలో శాపమిస్తాడు. అందుకే aswatthama ఒళ్ళంతా కుళ్ళిపోయిన చిరంజీవిగా ఉండిపోయాడు. కురుక్షేత్ర సంగ్రామంలో కౌరవులు ఓడి పాండవులు గెలిచిన సందర్భంగా ఇదంతా జరిగింది. అప్పటికే karna మరణిస్తాడు. బ్రహ్మ శిరోనామకాస్త్రాన్ని అడ్డుకునేంత అవకాశం కర్ణునికి రానే రాలేదు. అయితే kalki సినిమాలో మాత్రం అశ్వత్థామకి karna సహాయం చేయడంతో aswatthama చిరంజీవిగా ఉన్నట్టే కర్ణునికి కూడా పునర్జన్మ ఉందేమో, కలియుగాంతంలో ధర్మ సంస్థాపనలో karna కూడా భాగమవుతాడేమో అని అందరూ అనుకుంటున్నారు. కానీ పురాణాల ప్రకారం ఇది అవాస్తవం. సప్త చిరంజీవుల్లో karna లేడు. పురాణాల వక్రీకరణ అనేది సినిమాల్లో మాత్రమే కాదు, పుస్తకాల్లో మరియు కొందరు చెప్పే ప్రవచనాల్లో కూడా మనం వింటూనే ఉన్నాం. కర్ణుని గొప్పతనం గురించి మొదలు పెడితే తనంత శూరుడు, వీరుడు లేడని చెబుతుంటారు. కానీ కర్ణుడిలో చెప్పుకునేందుకు దానగుణం తప్ప మరే మంచి లక్షణం లేదు. వినడానికి ఇది కష్టంగా అనిపించవచ్చు, కానీ పురాణాల్లో మాత్రం ఇదే వాస్తవం. వాస్తవానికి karna వీరుడు, శూరుడు, మంచి స్నేహితుడే. కానీ ఎప్పుడైతే అధర్మం వైపు నిలబడ్డాడో అవన్నీ వ్యర్థమే అయ్యాయి. సినిమాల్లో హీరోలను ఎలివేట్ చేసే భాగంగా ప్రేక్షకుల కోసం, అభిమానుల కోసం కొన్ని సన్నివేశాలు చిత్రీకరిస్తుంటారు. అప్పటి పౌరాణిక సినిమాల్లో ఎన్టీఆర్ కర్ణుడిగా నటించినప్పుడు యుద్ధభూమిలో arjuna వణికి పారిపోయినట్టు చూపిస్తారు. అదే ఎన్టీఆర్ arjuna వేషం వేసినప్పుడు karna యుద్ధభూమి నుంచి పారిపోయినట్టు చూపిస్తారు. సినిమాల్లో కనిపించే సన్నివేశాలు కేవలం మూడు గంటలు థియేటర్లో చూసే ప్రేక్షకులను మెప్పించేందుకు మాత్రమే. ధర్మం వైపు నిలబడే అర్జునుని కన్నా అధర్మాన్ని గెలిపించాలని చూసిన karna ఎప్పటికీ గొప్పవాడు కాలేడు. మహాభారతంలో శకుని, దుర్యోధనుడు, దుశ్శాసనుడు, karna ఈ నలుగురిని దుర్మార్గానికి ప్రతీక అంటారు. అందుకే స్వయంగా వ్యాస భగవానుడు ఈ నలుగురిని దుష్ట చతుష్టయం అని పేర్కొన్నారు. అభిమన్యుడిని చంపిన karna చివరకు అర్జునుని చేతిలోనే హతమయ్యాడు.
అర్జునుని కన్నా karna ఎందులోనూ గొప్ప కాదు అని పురాణాలు చెబుతున్నాయి. అర్జునుడి చేతిలో karna ఒకసారి రెండు సార్లు కాదు, ఏకంగా నాలుగు సార్లు ఓటమి పాలయ్యాడు. ఏ సందర్భాల్లో karna ఓటమి పాలయ్యాడో, అర్జునుని కన్నా karna ఎందుకు గొప్పవాడు కాలేకపోయాడో, ఇదే ప్రశ్నకు భీష్మ పితామహుడు ఏం సమాధానం చెప్పాడో, అసలు కర్ణుణ్ణి ముంచేసిన శాపాలేంటో మరో వీడియోలో తెలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్తే. ఈ వీడియోలో చెప్పిన విషయాలన్నీ విజ్ఞానం కోసం అందించబడినవి మాత్రమే. అలాగే ఇవి కల్పితాలు కావు. వ్యాసుడు రచించిన మహాభారతంలో నుండి తీసుకున్న వాస్తవాలే ఇవన్నీ. ఏ నటుడిని కానీ ఏ పాత్రను కానీ కించపరచాలన్నది మా ఉద్దేశం కాదు. మీకు ఈ కంటెంట్ నచ్చిందా? మిస్ చేస్తే మళ్ళీ మనం కలవకపోవచ్చు. సో ఇప్పుడే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియోను లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్తే.